Game changer తర్వాత రామ్ చరణ్ అభిమానులు కాస్త నిరాశలో ఉన్నారు. అయితే వాళ్ళ నిరాశ మొత్తం పోగొట్టడానికి బుచ్చిబాబు పెద్ది సినిమాను రెడీ చేస్తున్నాడు. ఫస్ట్ లుక్ తోనే ఈ సినిమా మీద అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇక టీజర్ వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు పెద్ది థియేటర్లలో చూస్తామని ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. రంగస్థలం తర్వాత మరోసారి కంప్లీట్ రూటెడ్ క్యారెక్టర్ చేస్తున్నాడు రామ్ చరణ్. ఇంకా చెప్పాలంటే రంగస్థలం కంటే దిగిపోయి ఈ పాత్ర చేస్తున్నాడు. ఖచ్చితంగా ఇది తన కెరియర్ లో బెస్ట్ మూవీ అవుతుందని రామ్ చరణ్ కూడా ఇప్పటికే 2-3 సార్లు చెప్పాడు. రంగస్థలం కంటే బెటర్ గా ఉంటుంది అని చెప్పడం చిన్న మాటే, కానీ ఆ మాట నిలబెట్టుకోవడం మాత్రం అంత ఈజీ కాదు. అయినా కూడా తన దర్శకుడు బుచ్చిబాబు మీద నమ్మకంతో మాటిచ్చేశాడు చరణ్. మీరు చూడండి, రేపు థియేటర్లలో పెద్ద సినిమా చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది నేను ఎందుకలా చెప్పానో అంటున్నాడు మెగా పవర్ స్టార్. ఇదిలా ఉంటే ఈ సినిమా నుంచి తాజాగా శివరాజ్ కుమార్ లుక్ విడుదలైంది. ఇందులో గౌర్నాయుడు పాత్రలో నటిస్తున్నాడు శివన్న. గోదావరి జిల్లాల నేపథ్యంలో సాగే కథ కావడంతో అక్కడ అందరి పేర్లు అలాగే ఉంటాయి. శివన్న క్యారెక్టర్ అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాడు బుచ్చిబాబు. రామ్ చరణ్ కు గురువు పాత్రలో ఈయన నటిస్తున్నట్లు తెలుస్తోంది. సినిమాలో శివన్న పాత్రకు చాలా ప్రాముఖ్యత ఉండబోతుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే సినిమా కథను నడిపించే పాత్ర ఇది. పట్టుబట్టి మరీ శివరాజ్ కుమార్ ను తన సినిమాలోకి తీసుకొచ్చాడు బుచ్చిబాబు. ఆయన నమ్మకాన్ని నిలబెడుతూ శివన్న కూడా ఈ సినిమాకు ప్రాణం పోస్తున్నాడు. తాజాగా విడుదలైన ఫస్ట్ లుక్ చూస్తుంటే ఆయన పాత్ర ఎలా ఉండబోతుందో ఒక అంచనాకు వచ్చేసేయొచ్చు. రంగస్థలం తరహాలోనే ఇది కూడా పీరియాడిక్ స్టోరీ. 80s నేపథ్యంలో ఈ కథ రాసుకున్నాడు బుచ్చిబాబు. జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్ గా నటిస్తోంది. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నాడు. నిజానికి రెహమాన్ సంగీతం అందించిన తెలుగు సినిమాలు ఏది పెద్దగా విజయం సాధించలేదు. నాని, కొమరం పులి లాంటి సినిమాలు కూడా దారుణంగా నిరాశపరిచాయి. అయినా కూడా తన సినిమాకు ఈయనే కావాలి అంటూ ముచ్చటపడి మరీ పెట్టుకున్నాడు బుచ్చిబాబు. పెద్ద సినిమాతో ఆ బ్యాడ్ సెంటిమెంట్ కూడా పోతుంది అని బలంగా నమ్ముతున్నాడు ఈ దర్శకుడు. మార్చి 27, 2026న సినిమా విడుదల కానుంది. ఆగస్టు 22న చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా పెద్ది టీజర్ విడుదలవుతుందని తెలుస్తోంది. ఈ సినిమాను Mythri movie makers, Vriddhi cinemas, Sukumar writing సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ సినిమాలో మీర్జాపూర్లో మున్నాభాయ్గా అదరగొట్టిన దివ్యేందు శర్మ ఇందులో కీలక పాత్రలో నటిస్తున్నాడు. ఈయన పాత్ర కూడా సినిమాలో అదిరిపోయేలా డిజైన్ చేస్తున్నాడు బుచ్చిబాబు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతుంది. ఇంటర్నేషనల్ స్టేడియంలో క్లైమాక్స్ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు.